Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం వ్యాస భగవానుల వారు రచించిన మహాభారతం ఏ శ్లోకంతో ప్రారంభమవుతుందో తెలుసుకుందాం. వ్యాస భగవానుల వారు రచించిన మూల భారతం కథకి మనందరికీ వివిధ అనువాదాలు, మాధ్యమాలు, సినిమాల ద్వారా తెలిసిన భారత కథకి చాలా తేడా ఉంది. దీంతో మనకి చాలా అనుమానాలు ఉంటాయి. అసలు వ్యాస భగవానుల వారు చెప్పిన భారత కథ ఏమిటో శ్లోకాలతో సహా ఎటువంటి స్వంత అభిప్రాయాలు లేకుండా యథాతథంగా తెలుసుకుంటానికి ప్రయత్నించుదాం. వ్యాస భారతం ఆది పర్వం ప్రథమాధ్యాయం, దీన్నే అనుక్రమణికా పర్వంతో గ్రంథం ప్రారంభమవుతుంది. మహర్షి ఉవాచ నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నరుల మనస్సులో స్థిర నివాసి అయిన శ్రీమన్నారాయణునికి, నరోత్తమునికి, మాతా సరస్వతీదేవికి, వ్యాస మహర్షికి నమస్కరించి మహాభారతాన్ని ప్రారంభించాలి అని ఈ శ్లోకం అర్థం. మహాభారతం ఈ ప్రార్థనా శ్లోకంతో ప్రారంభమవుతుంది. అయితే ఈ శ్లోకాన్ని ఎవరు చెప్పారనే విషయం తెలియదు. బహుశా వైశంపాయన మహర్షి చెప్పి ఉంటారు. కానీ కొంతమంది పండితుల అభిప్రాయంలో ఇది వ్యాసుల వారే చెప్పారు, కానీ మధ్యలో ఎవరో ఆయన పేరు కలిపారు అని అంటారు. ఇది వ్యాసుల వారి మూల భారతంలోని ప్రారంభ శ్లోకం.